ఊరుకుంటాడా? ఇక పరుగులు పెడుతూ సత్యను కాపాడుకోవడానికి వెళతాడు. నువ్వు కూడా వెళ్ళరా రుద్ర, సత్యను ఎవరు తీసుకెళ్లారో ఏంటో చూడు అని చెప్పేసి మహాదేవయ్య చెప్తూ ఉంటాడు. రుద్ర ఏదో నటిస్తాడు, కానీ ఈలోగా క్రిష్ పరుగులు పెడుతూ వెళతాడు. అలా వెళ్ళేసరికి సత్యను ఎక్కడ తీసుకువెళ్ళారని అంతా వెతుక్కుంటాడు. చివరకు సత్య ఎక్కడుందో తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న ఇక క్రిష్ అయితే వాళ్ళను చితక బాదుతాడు. చావగొట్టి ఇక చంపడానికి కూడా వెనకాడడు. ఎవరు ఎవరు మిమ్మల్ని పంపించింది? అప్పుడు ఆ రోజు కూడా ఇక మాపై అటాక్ జరిగింది బోనాల పండుగలో. ఇప్పుడు నా భార్యని కిడ్నాప్ చేయాలని చూశారు, ఎవర్రా మీరు అని చెప్పేసి అడిగేసరికి క్షమించండి క్షమించండి అన్న, మమ్మల్ని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది ఇక రుద్రగారు, రుద్రగారు రమ్మంటేనే వచ్చాం, ఆయన డబ్బులు ఇస్తేనే ఇక ఈవిడ్ని కిడ్నాప్ చేయాలనుకున్నాం, మమ్మల్ని వదిలిపెట్టన్నా మమ్మల్ని వదిలిపెట్టన్నా అని చెప్పేసి రుద్ర గురించి చెప్పేసి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతారు, పారిపోతారు వాళ్ళైతే. ఇక ఈలోగా రుద్ర దగ్గరికి వచ్చి రుద్ర చెంప పగలగొట్టి రుద్రని అరెస్ట్ చేయించేస్తాడు క్రిష్ పోలీసులను తీసుకొచ్చి. ఇక దెబ్బకు భైరవి షాక్ అయిపోతుంది. ఏంద్రా ఇది, మీ అన్నని అరెస్టు చేయిస్తావా? అన్నని అరెస్టు చేయించడం కాదు, ఇంకొకడైతే చంపేసేవాడిని. ఏం మాట్లాడుతున్నావు చిన్న, రుద్రాన్ని ఎందుకు అరెస్ట్ చేయించావు? నీకు తెలియదు బాబు, ఇప్పుడు సత్య కిడ్నాప్ అవడానికి, అలాగే ఇక మా మామకి దెబ్బ తగలడానికి, ఆ రోజు బోనాల పండుగలో ఇక మనపై అటాక్ జరగడానికి కారణం వీడే. వీడి కారణంగానే మన ఇంట్లో సమస్యలు వస్తున్నాయి. వదిన కడుపులో బిడ్డను చంపడానికి ఇక నా భార్య సత్య అడ్డుగా ఉందని చెప్పి సత్య అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు వీడికి తోడు అమ్మ కూడా తోడయ్యింది. అంటే అమ్మ అనుకుంటుంది, నేను ఇక సత్యని విడిచిపెడతాను, ఇక సత్య ఎప్పటికీ కూడా నాకు దగ్గర కాకూడదని చెప్పేసి అమ్మ వీడికి తోడయ్యి వీడికి ప్లాన్ చెప్పి ఇదంతా చేసింది. కానీ వీళ్ళెవరికీ తెలియని విషయం ఏంటో నేను చెప్పనా? సత్య మనసులో నేనున్నానో లేదో పక్కన పెడితే సత్య నా మనసులో ఎప్పటికీ స్థానాన్ని సంపాదించుకుని ఉంది. సత్యను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అది ఇప్పుడా ఎప్పుడా కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు సత్య నా ప్రాణం. సత్యకు చిన్న గీత పడినా
నేను క్షమించను, ఎట్టి పరిస్థితిలోని సత్యను వదులుకోను. సత్యను వదిలేసుకుంటానని, సత్య నాకు దూరంగా వెళ్ళిపోతుందని, నాకు సత్యకు దూరాన్ని పెంచడం కోసం మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఇక ఇలా ప్లాన్ల మీద ప్లాన్లు చేస్తున్నారేమో. సత్యను నేనిప్పుడు వదులుకోను, సత్య కూడా నన్ను వదులుకోను అని చెప్తుంది. సత్యకు.
నేనంటే ఇష్టమని సత్య చెప్తుంది. నిజంగా అది నిజమైన ప్రేమ అయిన రోజు సత్యను వదులుకోను అని చెప్పి అంటూ ఉండగానే క్రిష్, నాది నిజమైన ప్రేమే, నిజంగా మనస్ఫూర్తిగా నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్పేసి
సత్య ఇక నిజాన్ని కళ్ళల్లోకి చూసి సూటిగా చెప్తూ ఉంటుంది. సత్య ఒక నిజమైన ప్రేమ ఉందని అర్థమవుతుంది. సత్యని వదులుకోను, సత్య నాకు కావాలి. ఒకవేళ సత్య నన్ను ప్రేమించకపోయినా జీవితమంతా తనని ప్రేమిస్తూనే ఉంటాను. స్వేచ్ఛగా ఎగరాలి అనుకుంటుంది అని సత్యని వదిలేయాలి అనుకున్నాను, కానీ నాతోనే కలిసి ఉండాలి అని ఇక్కడే ఉండాలని అనుకుంటే సత్యని ఎప్పటికీ వదులుకునే ప్రసక్తే లేదు. సత్యని నాకు దూరం చేయాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి సత్యకి తన కుటుంబానికి ఆపద కల్పిస్తే ఇలానే ఉంటుంది. నన్ను క్షమించు బాబు, ఎప్పుడూ లేంది అన్నని ఇలా అరెస్టు చేయించడం కరెక్ట్ కాదు, కానీ తను చేసిన తప్పు ఇక అమ్మకి కూడా తెలిసి రావాలని చెప్పి ఇలా చేశాను అని ఇక క్రిష్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడూ కూడా సత్య విషయంలో ఇలాంటి ప్రయత్నాలు చేసి సత్యకు ఏదైనా జరిగితే మాత్రం ఎప్పుడు ఎవరిని క్షమించను, అది ఎవరైనా సరే అని చెప్పేసి క్రిష్ భైరవికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఈలోగా మహాదేవయ్య బుద్ధి లేదా, ఎవరైనా కన్న కొడుకు జీవితం బాగోకపోతే ఆ జీవితాన్ని కలపాలని చూస్తారు, ఆ జీవితాన్ని బాగు చేయాలని చూస్తారు, నీలా పిచ్చి ప్రయత్నాలు చేయరు, నీ వల్ల వాడు రిస్క్లో పడ్డాడు అని చెప్పేసి ఇక మహాదేవయ్య అయితే భైరవి చెంప పగల కొడతాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.